అందరికీ నమస్కారం. ఈరోజు పరిగి మున్సిపల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్లో భాగంగా ప్రచారం ఏ విధంగా జరుగుతుందనే అంశాన్ని తెలుసుకోవడానికి మనం బీజేపీ పార్టీ నుంచి మారుతి కిరణ్ గారు తన యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉంది, తన యొక్క బాధ్యతను ఏ విధంగా నిర్వహిస్తున్నాడు అనే అంశాన్ని తన మాటల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న, ఎట్లా ఉందన్న ప్రచారం ప్రస్తుతం?
ప్రస్తుతం పరిగి మున్సిపాలిటీలో ప్రచారం ఓరందుకుంది. మేము ఒక 15 వార్డులు కంటెస్ట్ చేస్తున్నాం. వాటిలో కూడా సామాజిక న్యాయం చేసే విధంగా జనరల్ సీట్లలో కూడా ఎస్టీలకు ఇవ్వడం, ఎస్సీలకు ఇవ్వడం, ఎవరు కేపబుల్ ఉన్నారు, కార్యకర్తలు ఎవరు, పనిచేసేటోళ్ళు ఎవరు, ఎవరు సమయం ఇవ్వగలుగుతారు ప్రజల కోసం, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉండగలుగుతారో వాళ్ళనే ఎన్నుకొని క్యాండిడేట్లుగా నిలబడడం జరిగింది. ప్రచారం ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు ఒక 2 నుంచి 3 సార్లు మినిమం, 6 సార్లు మ్యాక్సిమంగా ఇప్పటికే డోర్ టు డోర్ క్యాంపెయిన్ అయిపోయింది మా అభ్యర్థులందరిది.
అన్న ఇంకొకటి, 15 మంది అంటే 15 వార్డు మెంబర్లు కౌన్సిలర్లుగా నిలబెట్టారు. అందులో ఎన్ని గెలిచే అవకాశాలు ఉంటాయి?
గెలిచే అవకాశాలు అత్యధిక శాతం ఎందుకుంటాయంటే, మేము హిందుత్వం అజెండా మీద పోతున్నాం, డెవలప్మెంట్ మీద పోతున్నాం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులన్నీ, మున్సిపాలిటీ నిధులన్నీ కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది ఏమీ లేదు. గత ప్రభుత్వాలు 2, బీఆర్ఎస్ 10 ఏళ్ళు, 2.5 ఏళ్ళు కాంగ్రెస్, వీళ్ళు పరిపాలించి ఇప్పటి వరకు కూడా ఎటువంటి డెవలప్మెంట్ కాలేదు, ఎటువంటి చేంజెస్ కాలేదు. ఖాళీ కొన్ని చోట్ల వీళ్ళు ఇనాగ్రేషన్లు, శిలాఫలకాలు వేసారు కానీ ఎక్కడ కూడా ఏం చేయలే. వచ్చిన నిధులన్నీ కేంద్ర నిధులే, ప్రజలకు అన్నీ తెలుసు. ఖచ్చితంగా ఈ ప్రజలే మమ్మల్ని ఖచ్చితంగా మీరు రండి, మేము ప్రజల్లోకి పోతుంటే చాలా మంచి స్పందన ఉంది. అక్క వాళ్ళందరూ తిరుగుతున్నారు. తిరుగుతున్నప్పుడు కూడా వాళ్ళు స్వాగతం పలికే విధానం కానీ, వాళ్ళు చెప్పే విధానంలో కానీ ఖచ్చితంగా మేము అనుకున్న దానికన్నా మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాంతోపాటు హిందుత్వం మీద కూడా సంఘటితం చేసే బాధ్యత మాకు కేంద్ర మన కాంగ్రెస్ ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళే ఇచ్చారు ఇప్పుడు మాకు, హిందువులందరినీ సంఘటితం చేయండి, మీరు లేకుంటే మీరు ఇబ్బందులు పడతారని చెప్పి హెచ్చరించే విధంగా కాంగ్రెస్ చేసినటువంటి ప్రణాళికను మేము ఖచ్చితంగా బద్దలుకొట్టి పరిగి నియోజకవర్గంలో అత్యధిక శాతం ఓట్లు వచ్చి చైర్మన్ కూడా కైవసం చేసుకునే అటువంటి అవకాశం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఉంది.
ఒక డౌట్ అన్న, మీరు ఎవరినైతే బరిలో దింపిన అభ్యర్థులు ఉన్నారో కొంతమంది అభ్యర్థులు జనాలలో లేని వ్యక్తులు అని కొంత ప్రచారం జరుగుతుంది, దీనిపైన మీ అభిప్రాయం?
జనాలలో లేని ప్రజలు అనేది కాదన్న, వాళ్లకు ఖచ్చితంగా సేవాభావం ఉన్నటువంటి వ్యక్తులు, అందుబాటులో ఉండేటువంటి వ్యక్తులు, మీకు జనాలలో కనిపించి ఎలక్షన్లో కనిపించి తర్వాత పోయే వ్యక్తులకు ఎవరికి మేము సీట్లు ఇవ్వలే, డబ్బులు ఉన్నాయని సీట్లు ఇవ్వలే. ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాళ్ళు, ఖచ్చితంగా ప్రజలకు సేవ చేసేవాళ్ళు, వాళ్ళకు అందుబాటులో ఉండే వాళ్ళనే మేము క్యాండిడేట్లుగా పెట్టుకోగలిగినాం.
చివరిగా ఓటర్లకు మీరు ఇచ్చే సందేశం ఏందన్న?
చివరగా అన్న, పరిగి నియోజకవర్గం ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుతున్నాం. ఎందుకంటే అన్న, ఇంతకుముందు కూడా పరిగిలో ముస్లింలందరూ కలిసి పార్టీలకు అతీతంగా ముస్లింలందరూ కలిసి సర్పంచ్ చేసుకున్నటువంటి చరిత్ర ఆల్రెడీ ఉంది. ఇప్పుడు కూడా బీఆర్ఎస్లో ఇచ్చినటువంటి ఆ 4-5 సీట్లే కానీ, కాంగ్రెస్లో ఇచ్చినటువంటి 7 సీట్లే కానీ, వీళ్ళందరూ కలిసి ఏ పార్టీలు ఉన్నా సరే మేమే అవుతామని చెప్పి వాళ్ళు ప్రణాళిక రచిస్తున్నారు. కాబట్టి దయచేసి పరిగి ప్రజలందరికీ నా విజ్ఞప్తి, హిందూ బంధువులారా, ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ నిలబెట్టినటువంటి ప్రతి క్యాండిడేట్ని గెలిపించుకునే బాధ్యత మనందరిలో ఉంది. మన హిందువులందరం సంఘటితం కావాలా, మన హిందుత్వాన్ని కాపాడుకోవాలి, మన ఆచారాలను కాపాడుకోవాలి, వచ్చే తరాల మన పిల్లలను కూడా మనం కాపాడుకొని పరిగిని కాపాడుకునే విధంగా మీరు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి ఓటేసి ప్రతి కార్యకర్తలు మేము పనిచేస్తున్నాం, మీరు కూడా ఖచ్చితంగా ఓటేసి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించి చైర్మన్ కైవసం చేసుకునే విధంగా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను.